The SIRI Finance Literacy. చాలామంది లంసమ్ చేయాలనుకుంటారు, బట్ మార్కెట్లో లంసమ్ ఎప్పుడు చేయాలి అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియో మనం తెలుసుకుందాం. మ్యూచువల్ ఫండ్లో లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మార్కెట్ అనేది హైలో ఉండకూడదు. సో మార్కెట్ అనేది హైలో ఉన్నట్లయితే మన యొక్క ఎన్ఏవి ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్కి యూనిట్స్ అనేటువంటివి తక్కువగా యాడ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మార్కెట్ అనేది లోలో ఉన్నప్పుడు మాత్రమే లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే యూనిట్ ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది, యూనిట్ అవుతాయి. సో మనకు మార్కెట్ అనేది లోలో ఉన్నప్పుడు మాత్రమే, బేర్ మార్కెట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇన్వెస్ట్ చేసినట్లయితే లంసంలో మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. హారిజన్ వచ్చేసి ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. తక్కువ కాలం పాటు ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చినట్లయితే లార్జ్ క్యాప్ ఫండ్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మిడ్ క్యాప్ అట్లాగే స్మాల్ క్యాప్లో కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే వొలటాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ అనేది మైనస్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు తొందరపడి రిడీమ్ కనుక చేసినట్లయితే నష్టపోయేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు లంసమ్ ఇన్వెస్ట్ చేసే ముందు మీకు ఆల్రెడీ ఎమర్జెన్సీ ఫండ్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫండ్ లేకపోయినట్లయితే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఈ లంసమ్ అమౌంట్ని రిడీమ్ చేసేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఎమర్జెన్సీ ఫండ్ ఉన్నట్లయితే ఎమర్జెన్సీ ఫండ్ యూజ్ చేస్తాము. అట్లాగే లంసంలో ఉన్నటువంటి అమౌంట్ని అయితే మనకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఉంచడం అయితే జరుగుతుంది. షార్ట్ టర్మ్ గోల్స్ కనుక ఉన్నట్లయితే లార్జ్ క్యాప్లో మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. లంసమ్ అమౌంట్ అనేది ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పాటు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మంచి రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎవరైతే లంసమ్ అమౌంట్ని ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే లాంగ్ టర్మ్ కోసం అయినట్లయితే మిడ్ క్యాప్ అట్లాగే స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. షార్ట్ టర్మ్ కోసం అయినట్లయితే లార్జ్ క్యాప్ ఫండ్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. సో అట్లా లంసమ్ అమౌంట్ అనేది ఎవరైనా కానీ టైం హారిజన్ని బట్టి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు తొందరపడి లంసమ్ అమౌంట్ మీకు తెలియని ఫండ్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి ఆ ఫండ్ని కనుక రిడీమ్ చేసినట్లయితే చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది.